అయ్యా మీ పేరు?
నా పేరు సాయి కుమార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను బంజారాహిల్స్ నుంచి వచ్చాను.
అయ్యా మీరు ఏం చేస్తుంటారు?
నేను రియల్ ఎస్టేట్లో
ఎలా నడుస్తుంది మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం?
రత్నం పెట్టుకున్నాక చాలా బాగుంది అమ్మగారు. ఎందుకంటే పాజిటివ్ కస్టమర్స్ చెప్పింది, లొకేషన్ కానీ అంతా బాగుంది.
పెద్ద పెద్ద డీల్స్ అద్భుతంగా క్లోజ్.
మంచి మంచి డీల్స్ అవుతున్నాయి. ఈ రత్నం పెట్టుకున్నాక 20 ప్లాట్లు ఓకే అయినాయి.
అబ్బో,
అది వాళ్ళు కొంచెం అయిపోతుంది నమ్మకం ఉంది నాకు. గురువుగారు మీరు చెప్పారు, మాకు భరోసా ఇచ్చారు, చాలా హ్యాపీ ఉంది.
అద్భుతంగా ఉంటదయ్యా. మహత్రత్నం తీసుకోవడానికి ఆర్డర్ చేయడానికి వచ్చారా?
మాత్రం ఆర్డర్ చేయడానికి వచ్చాను.
రత్నం చూపించండి. మరి అదృష్ట దేవాలయం గురించి ఇందాకేదో చెప్తున్నారు, చెప్పండి.
నేను బంగారంను కొంచెం డబ్బు అమ్మవారికి నేను డొనేషన్ చేయాలనుకున్నా మనస్ఫూర్తిగా. చాలా హ్యాపీ ఉన్నందుకు సంతోషంగా చేస్తాను.
అద్భుతంగా ఉంటుంది, ఖచ్చితంగా మీరు చేస్తారు. వేల కోట్ల ఆస్తులు సంపాదించి మళ్ళీ చెప్పాలి మాకు. ఖచ్చితంగా మీకు వచ్చేసిందా?
కంపల్సరీ అమ్మవారు ఖచ్చితంగా వచ్చింది.
కాన్ఫిడెన్స్ వచ్చిందా?
ఆ వైబ్రేషన్ ఆల్రెడీ నడుస్తూ ఉంది. Thank
అద్భుతంగా ఉంటుంది. గురుగారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మీ పైన ఉంటాయి.
గురువారికి thank you, మీకు అమ్మవారికి thank you. నాతో పాటు ఇద్దరిని తీసుకొచ్చాను మళ్ళీ.
అయ్యా మీరు కూడా ఫుల్ టైం రియల్ ఎస్టేట్కి వచ్చేసారా?
ఫుల్ టైమ్గా చేస్తాను. ఫుల్ టైమ్గా చేస్తాను నేను కూడా. నాకు కూడా మా సార్ ఇన్వైట్ చేశాడు ఇక్కడికి. చాలా బాగుంటుంది ఇక్కడ, తీసుకుని ఉంటే మంచిగా అందరం సెట్ అయిపోతాము అన్నందుకే నేను కూడా ఇక్కడికి వచ్చాను.